Hello everyone, welcome back to my channel SouthAfrica Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది నా తమ్నేల్ చూసి. ఎస్, నేను మా అన్నయ్య మాట, తినొచ్చేసరికి నా ఓన్ బ్రదర్ మాట. సో ఇక్కడే ఉంటారు సౌత్ ఆఫ్రికాలో, మీకు చాలాసార్లు నేను చెప్పాను కదా వ్లాగ్లో. సో మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగారు మాట, లైవ్ మొన్న చేసినప్పుడు నా అన్వేషణ గారు సౌత్ ఆఫ్రికాలో వచ్చారు, మీరు కలిసారా అక్క అని అడిగారు మాట. సో అయితే మొన్నటి వరకు కేప్ టౌన్లో అది ఉండేవారు అన్నమాట. సో మనము అంటే మేము ఉండే ప్లేస్లో జోహాన్స్బర్గ్ మాట, జోహాన్స్బర్గ్లో ఆయన వచ్చారన్నమాట రీసెంట్గా. సో మన తెలుగు వాళ్ళు ఒక మీటప్ ఒక ప్లేస్లో అరేంజ్ చేశారండి. ఈ ప్లేస్ వచ్చేసరికి బోల్డర్స్ అంటాము. బోల్డర్స్ ప్లేస్లో ఇది ఒక స్కూల్లో అరేంజ్ చేశారన్నమాట. ఈ స్కూల్ వచ్చేసి మన తెలుగు వాళ్ళదేనండి. సో ఈ స్కూల్ కూడా మీకు ఒక్కసారి చూపిద్దామని చెప్పి నేనైతే లాస్ట్లో కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. చివరి వరకు అయితే ఈ వీడియో చూసేయండి. ఇది డ్రీమ్ హిల్ స్కూల్ మాట. ఈ స్కూల్లో మన వాళ్ళ పిల్లలందరూ చాలామంది చదువుతున్నారండి. సో ఇదంతా పార్కింగ్ ఏరియా, అటువైపు వచ్చేసరికి పార్క్ మాట, పిల్లలకి ప్లే గ్రౌండు. అలాగే ఏదన్నా ఈవెంట్ చేసుకోవాలన్నా మనకి ఒక మంచి కాన్ఫరెన్స్ హాల్ ఉంటుందండి ఈ స్కూల్లో. చాలా వరకు మన తెలుగు వాళ్ళు ఏమన్నా ఈవెంట్ ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఈ స్కూల్ మనకి ఇస్తారన్నమాట. మన తెలుగు వాళ్ళే కాబట్టి మన వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ప్రత్యేకంగా వినాయక చవితి వచ్చినప్పుడు వినాయక చవితి చాలా పెద్ద ఎత్తున చేస్తారండి. ఆ చేసినప్పుడు ఈ స్కూల్లోనే చేస్తూ ఉంటారన్నమాట. సో ఎప్పుడన్నా మీకు ఆ వ్లాగ్ కుదిరినప్పుడు నేను చేసి చూపిస్తాను. సో ఇక్కడ ఈ ప్లేస్లో మీటప్ అయితే అరేంజ్ చేశారన్నమాట. సో మేము వచ్చేసరికి మన తెలుగు వాళ్ళందరూ చక్కగా ఫోటోలు దిగడము, చక్కగా మాట్లాడుతున్నారు అనమాట. నిజం చెప్పాలంటే చాలా ఓపిక్గా చివరి వరకు 4 గంటల పైనే ఉన్నారు. చాలా ఓపిక్గా సమాధానం చెప్పడం, అందరినీ చాలా బాగా నవ్వుతూ పలకరించారండి. సో మన వాళ్ళందరూ చాలా వరకు వచ్చారు, వీకెండ్ కాబట్టి. నేను స్పెషల్గా మీకోసం అయితే వ్లాగ్ చేద్దామని చెప్పి అయితే నేను వెళ్ళాను. చాలా వరకు అందరితో జోక్స్ వేస్తూ నవ్వుతూ మాట్లాడేవారు అనమాట. ఎవరన్నా వచ్చి మీట్ అయినప్పుడల్లా నాకేమైనా తెచ్చారా అని సరదాగా అడిగేవారు. కొన్ని మాటలు ఆయనవి అక్కడక్కడ పెట్టాను, చివరి వరకు వీడియో చూడండి. అప్పటికప్పుడు స్కిట్ కూడా చేయించారు మాతో. సో చూడండి తప్పనిసరిగా, ఆయన ఛానల్లో కూడా వస్తుంది డెఫినెట్గా త్వరలో. పిల్లలతో అయితే చాలా సరదాగా ప్రేమగా మాట్లాడారు. సో కొన్ని అయితే నేను క్యాప్చర్ చేశాను, చూడండి. చివరి వరకు అయితే వీడియో స్కిప్ చేయకండి.
ఓకే, thanks. ఇగో ఏ తేలేదు అన్నానని చెప్పి టీషర్ట్ అదేమో సౌత్ ఆఫ్రికా చవక చవక ఇదిగో, ఇది వేసుకుంటాను. కానీ సౌత్ ఆఫ్రికా ఏం చవక కాదండి, ఎక్స్పెన్సివ్, చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. చవక చవక అని రాశారు. రేపు డర్బన్లో ఇదే వేసుకుంటాను, ఇదే వీడియో. Thanks, బాగుంది, thank you bro. ఇంకా చదివి సార్ ఆ బుక్ ఇచ్చారు కదా.
అమ్మ ఇదిగోండి, ఇదొకటి నెల్సన్ మండేలా గారి జీవిత చరిత్ర, రాపోలు సీతారామరాజు గారు ఈయన రాశారు. సార్ మీరు పోయిట్ కదా ఇక్కడ కవి గారు, చాలు. తెలుగులోని బుక్ ఆత్మకథ సవక ఫ్రీ వచ్చింది, చదువుకుందాం. మీరు చదవండి, చదివి చెప్తాను మీకు, అందరూ చదువుకోండి.
చాలా వరకు ఫోటోలు చాలామంది తీసుకున్నారండి. వచ్చిన వాళ్ళకల్లా ఓపికగా అయితే ఫొటోస్ అయితే ఇచ్చారు. అలాగే కొంతమంది రాలేని వాళ్ళు ఉంటారు కదా, ఈయన ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా, చాలామంది ఈయన ఫాలోవర్స్ ఉంటారు కదా. సో ఇండియాలో ఉన్న వాళ్ళకు కూడా వీడియో కాల్ చేపించి ఆయనతో మాట్లాడించారు. ఆయన అందరినీ పలకరించారు, చాలా ఓపికగా పలకరించారండి నవ్వుతూనే. పాపం మధ్యలో కూడా ఏమీ తినలేదు యాక్చువల్గా. 4 అవర్స్ అలాగే నించొని అందరితో సరదాగా మాట్లాడుతూ ఫొటోసు వచ్చిన వాళ్ళకల్లా సెల్ఫీలు ఇచ్చుకుంటూ సరదాగా అలా మాట్లాడేవారు అన్నమాట. అయితే అక్కడ అందరూ కొత్త వాళ్ళే మాట, ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళు తప్ప అందరూ కొత్త వాళ్ళే, నాకు తెలీదు యాక్చువల్గా. సో చాలామందికి తెలీదు ఛానల్ నేను పెట్టానని. సో నాకు బాగా తెలిసిన వాళ్ళకే తెలుసు మాట ఛానల్ అది పెట్టానని. కొత్త వాళ్ళు కదా ఏమన్నా అనుకుంటారేమో అనుకున్నాను, బట్ తప్పదు, యాజ్ ఎ యూట్యూబర్ అనేది మన కంటెంట్ క్రియేట్ చేయాలి కాబట్టి. సో నేను ఇంకా కొన్ని అయితే క్యాప్చర్ చేశాను. సో మా కజిన్స్ అన్నాను కదా, వీళ్ళు మా కజిన్స్ మాట. ఇందాక చూసారు కదా ఆ వీడియోలో వస్తే మా సొంత మేనమామ కొడుకు మాట, వాళ్ళ వైఫ్ తిను వచ్చేసరికి సిరి, తిన పేరు. సో నాకు చెల్లి అవుతుంది వరుసకి. వాళ్ళు వచ్చారు, చక్కగా క్యాప్చర్ చేసుకున్నారు. సో తప్పనిసరిగా మన వైజాగ్ అతనే కదా, మళ్ళీ మిస్ అవుతామని చెప్పి మేము వచ్చామని చెప్పి అన్నారన్నమాట. తిన పేరు వచ్చేసరికి సాయి మాట, నాకు తమ్ముడు అవుతాడు. సో నన్ను చూడగానే ప్రేమగా పలకరించి అక్క టీ తాగిగాను రా అని చెప్పి ఇటు తీసుకొచ్చారు. మన సబ్స్క్రైబర్స్లో తమ్ముడు ఉన్నట్టే నాకు ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో చాలామంది తమ్ముళ్ళు ఉన్నారు. సో తనకి రెస్టారెంట్ ఉందన్నమాట, చట్నీ అనే రెస్టారెంట్ పెట్టాడు రీసెంట్గా 7 మంత్స్ అవుతుంది. టీ తన రెస్టారెంట్లోనే చేపించి తీసుకొచ్చాడంట, చాలా బాగుంది. అల్లం చాయ్ పెట్టాడు. సో ఎవరైనా ఇక్కడ రెస్టారెంట్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. మన ఇండియా నుంచే చెఫ్లు వచ్చారంట అండి, చాలా బాగున్నాయంట టేస్ట్లు అయ్యి. మన నాన్వేషన్ గారు కూడా వెళ్ళారంట, వెళ్ళి కూడా టేస్ట్ చేశారంట. ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కాదండి, సో మన ఇండియాలో కూడా చాలామంది నాన్వేషన్ గారికి ఫాలోయింగ్ కూడా ఎక్కువే కదా, ఫాలోయింగ్ అలాగే ఫ్యాన్స్ కూడా ఎక్కువే ఉన్నారు. సో అది కూడా యూత్ ఎక్కువగా ఉంటారు. సో చాలామంది ఇక్కడి నుంచే ఫోన్ నుంచి మళ్ళీ వీడియో కాల్ చేస్తూ వాళ్ళని కూడా చాలా బాగా పలకరించారన్నమాట. ఓపికగా అందరికీ సమాధానం చెప్పేవారు. చూసారు కదా, ఆ వీడియో కాల్లో కూడా క్వశ్చన్స్ అడిగేవారు, ఎలా ఉన్నారు ఏంటి ఇవన్నీ అని వాళ్ళ అవతల వాళ్ళు అడిగినా కూడా అలా ఓపికగా సమాధానం చెప్పేవారు అన్నమాట. అయితే చివరన ఎంతైనా మంచి కంటెంట్ క్రియేటర్ అంటారు కదా ఈయనని. సో లాస్ట్లో అప్పటికప్పుడు మాతో స్కిట్ కూడా చేయించారు. సో మీకు నేను యాడ్ చేశాను క్లిప్స్ కూడా, చూడండి చివరి వరకు. సో ఇంకా అప్పటికప్పుడు వస్తానే ఉన్నారు. ఇంకా అయితే మా క్లోజెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని మీకు చాలాసార్లు చెప్పాను కదా, నా వీడియోస్లో ఉంటుంది శాంతక్క అని, వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చిందన్నమాట. సో వాళ్ళని కూడా కలిసాము. మహా అయితే నాకైతే 3 ఫ్యామిలీస్ అక్కడ తెలుసండి, ఇద్దరు తమ్ముళ్ళు అలా తెలుసు, మిగతా వాళ్ళందరూ కొత్త వాళ్ళే అన్నమాట.
How are you? ఏది డాడీ ఏది?
ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో పెద్ద ఫ్యాన్ అట. Thank you so much. ఏంటి తెచ్చారా? ఏమీ తేలేదంట. వెళ్ళేటప్పుడు అక్కడ యూట్యూబ్ లాంచాలంటే 101 ర్యాండ్లు రూపాయలు కాదు, ఏదో ఒకటి ఖర్చుకుంటా.
ఈలోపు అందరూ జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు సరదాగా, కాసేపు ఉన్నాం అక్కడే. అలాగే ఆయన కూడా వ్లాగ్ చేస్తున్నారు అన్నమాట, షార్ట్స్. సో ఈ లోపు మీకు ఈ స్కూల్ కూడా ఒకసారి మొత్తం చూపించేద్దామని నేనైతే చూపించేస్తున్నాను, చూసేయండి. సో ఇదంతా ప్లే ఏరియా అండి, పిల్లలకి చక్కగా ప్లే ఏరియా ఆడుకోవడానికి చాలా పెద్దదన్నమాట. పూల్ ఉంటుంది ఆడుకోవడానికి, ప్లే గ్రౌండ్. సో ఎక్కువగా మన ఈవెంట్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ చేస్తూ ఉంటారండి. మీరు పైన మీకు చూస్తున్నారు కదా, నేను ఇక్కడ పాయింట్ చేస్తున్నాను చూడండి, అది పెద్ద కాన్ఫరెన్స్ హాల్లా ఉంటుంది అన్నమాట. సో అక్కడే మనకి వినాయక చవితి ఈవెంట్ అయ్యి జరుగుతూ ఉంటుంది. సో మీకు ఎప్పుడైనా మళ్ళీ ఈసారి జరిగినప్పుడు నేనైతే ఒక వ్లాగ్ చేసి పెడతాను. ఇటు ఆపోజిట్ సైడ్స్ వచ్చేసరికి లైన్గా క్లాస్ రూమ్స్ అండి. ఏదో మనం కాలేజ్లో చదువుకునేటప్పుడు ఇలాగుండే కదా డబల్ స్టేట్స్, అలాగా కాలేజ్ డేస్ గుర్తొచ్చాయండి. సో ఇటువైపు చూసాం కదా, అక్కడే నాన్వేషన్ గారి మీటప్ అయితే ఆర్గనైజ్ చేశారు. నాన్వేషన్ గారు క్వశ్చన్ కూడా అడిగారన్నమాట అందరినీ, తను పెళ్లి చేసుకోవాలా వద్దా అనేది వినండి మీరు కూడా.
మేము చేసుకోవట్లేదు, మీరు కూడా చేసుకోకూడదు.
ఆహా, ఓకే.
చేసుకోవాలి. బ్యాచిలర్గా ఉందామన్నా, ప్రశాంతంగా ఉంది.
ఇదంతా బ్యాచులర్ గ్యాంగ్.
చేసుకోవాలి.
చేసుకోవాలి. ఓకే. చాలా సగం సగం వద్దని అంటున్నారు, సగం చేసుకోమని అంటున్నారా? చేసుకోవాలి. చేసుకోవాలి. అప్పుడే వద్దన్న. అది మేడం గారు చేసుకోవాలి. చూసారు కదా, పెళ్లి మీద ఇలా ఉన్నది. చేసుకుందాం చేసుకుందాం చేసుకుందాం. Thank you. Me సౌత్ ఆఫ్రికా బాగుందండి, చాలా బాగుంది.
Thank you అండి, thank you.
Hi అమ్మాయి ఎక్కడో వస్తుందండి, వస్తుంది. అందరూ సౌత్ ఆఫ్రికా చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. మొత్తం మిడ్లాండ్ అంతా తెలుగులతో నిండిపోయింది, చాలా చాలా బాగుంది.
నా వీడియో అయిపోయాక చాలు.
గిఫ్ట్ తెచ్చారు, ఏంట్రా అది? టీ షర్టా? మంచోడు. Thank you, thank you. వేసుకొని వీడియో చేస్తాను. Thank you. Bye.
పెట్టి మళ్ళీ తీసుకెళ్తారా?
వద్దన్నారా మీరు? వద్దు.
వారం రోజులు దాసారండి ఈ ఫ్లవర్స్ ని. బాగుందండి ఫోటో పడుతుంది పెన్ను. అమ్మ thank you. చాక్లెట్లు ఇదిగో ఇప్పుడు ఇవన్నీ బ్యాగుల నుంచి తీసుకెళ్ళి ఇచ్చేస్తాను అంతే, వీడియోల కోసం ఇవన్నీ. సరదాగా ఎవరు అనుకున్నారు? నాకు ఆస్తి ఎంత ఉందో తెలుసా? నాకు పిలకలు టచ్ అయితే మామూలుగా ఉండదు. అసలు మీ వంశం ఏంటి? అసలు మా రక్తం ఏ రంగులో ఉంటుందో తెలుసా మీకు? బ్లూ, నీలం రంగులో ఉంటుంది మా రక్తం. మీకు తెలీదు మా గురించి. నేను రోడ్డు మీద అడుక్కుంటే నన్ను తీసుకొచ్చి స్టార్ట్ చేశారు. అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది. నాకు బీపీ ఉందని, నాకు పిలకలు టచ్ అవుతుంది మీకు తెలీదు. నా కోపం ఎంత ఉందో తెలుసా మీకు?
నువ్వు వెళ్ళు, లాస్ట్లో నువ్వే వెళ్ళాలి. నువ్వు వెళ్ళు, నీ ఫోన్తో తీసుకో.
నా బాధలు నేను ఎవరితో చెప్పుకుంటాను? ఒక్కొక్కడు ఒక్కొక్కలా మాట్లాడుతుంటాడు, ఒకడు కొడతాడు, ఒకడు తిడతాడు, అలా ఉంటుంది అంతే.
పావని వెళ్ళు,
ఓకే, నా కోపం ఉందో తెలుసా నీకు?
వెళ్ళు పావని, వెళ్ళు.
అలా మామూలుగా ఉండదు.
అలా అందరితో సరదాగా స్కిట్ అయితే చేయించారన్నమాట. అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి బ్యాక్ వచ్చేస్తున్నాం. వెళ్ళే దారిలోనే అన్నయ్య వాళ్ళ ఇల్లు మాట. అయితే ఇంటికి రా, నువ్వు చాలా రోజులు అయింది కదా పదా అని చెప్పి లంచ్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాడు. ఇంకో మా చిన్న మేనల్లుడు మాట, ఏడు పొట్టోడు. సో నేను వచ్చేసరికి పప్పు అది తింటున్నారు. మొత్తానికి మా వదిన అయితే మష్రూమ్ కర్రీ చేసింది. తినేసి ఇంక ఇంటికి బయలుదేరిపోయామండి. అదండి ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. See you next vlog. Bye.